దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య 7వ వారం, శుక్రవారం. ఈనాటి సువిశేష పఠనం మార్కు సువార్త 10వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనం వరకు. నేటి ప్రధాన ధ్యానాంశం విడాకుల సమస్య. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మార్కు సువార్త 10వ అధ్యాయము 9వ వచనాన్ని ఆలకించుదాం. ప్రభువు ఈ విధంగా అంటూ ఉన్నారు: దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు. యేసు ప్రభువు యొర్దాను నదికి ఆవలనున్న యూదయా ప్రాంతమునకు వచ్చారు. పరిసయ్యులు పరీక్షార్థము అనగా ప్రభువును శోధించుటకు, తప్పుపట్టుటకు, ఆయనను నాశనము చేయుటకు ఆయన యొద్దకు వచ్చి విడాకుల గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు. భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ధర్మశాస్త్రంలో ఉన్న విషయాన్ని యేసు ప్రభువు పరిసయ్యుల చేతనే ఈ విధంగా చెప్పించారు. విడాకుల పత్రమును వ్రాసి ఇచ్చి భార్యను పరిత్యజింప తగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చారు. ఈ చట్టం మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే అట్లు ఆదేశించెను అని పరిసయ్యులకు ప్రభు స్పష్టం చేశారు. ఈ విడాకుల గురించి ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనంలో చెప్పబడింది. విడాకులకు కారణం ఆమె అనగా భార్య ఏదో అనుచిత కార్యమునకు పూనుకొనిన అని చెప్పబడింది. ఆ అనుచిత కార్యము ఏదో వివరించబడలేదు. బహుశా లైంగిక దుష్ప్రవర్తన మరియు వ్యభిచారం అయి ఉండవచ్చు. యేసు ప్రభువు ఈ చట్టమును తప్పుపట్టడం లేదు. ఎందుకనా వాస్తవానికి ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు విడాకులను ఇవ్వటం గురించి చెప్పటం లేదు. వాస్తవానికి విడాకులను ఇవ్వటాన్ని అది ఖండిస్తూ ఉంది. అయితే యేసు ప్రభు కాలంలో ఈ వచనాలు, ఈ చట్టం రెండు విధాలుగా వివరించబడింది. ఒకటి షమ్మాయి వివరణ, అనగా వ్యభిచార కారణమున మాత్రమే విడాకులు ఇవ్వవలెను. రెండవది హిల్లెల్ వివరణ, అనగా ఏ కారణం చేతనైనను విడాకులు ఇవ్వవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, మోషే చట్టం భర్త మాత్రమే విడాకులు ఇవ్వడం గురించి చెబుతుంది. స్త్రీలను భర్తల ఆస్తిగా పరిగణించేవారు. చట్టపరమైన హక్కులు కేవలం కొన్ని మాత్రమే వారికి ఉండేవి. అందుకే పరిసయ్యులు యేసు ప్రభువును పరీక్షింపగోరారు.
అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు మాటలను బట్టి మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే, ఆరంభము నుండి దేవుడు ఏర్పాటు చేసిన వివాహ జీవితమునకు విడాకులు ఎంత మాత్రము అనుగుణమైనవి కావు. అనగా దేవుని ఉద్దేశము ఎంత మాత్రము కాదు. దీనినే ప్రభువు స్పష్టం చేస్తూ ఉన్నారు. సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులనుగా సృజించియున్నాడు. ఈ కారణము వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును, వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు. ప్రియ సహోదరి సహోదరులారా, వివాహము ఒక దివ్య సంస్కారముగా యేసు మనకు వసగాడు. వివాహము అనేది జీవితకాల బంధము, శాశ్వత బంధము. అందుకే యేసు విడాకులను, మరల వివాహము చేసుకొనుటను నిషేధించారు. మార్కు సువార్త 10వ అధ్యాయము 1వ వచనము నుండి 12వ వచనము లేదా లూకా సువార్త 16వ అధ్యాయము 18వ వచనం ప్రకారం ప్రభువు విడాకుల విషయంలో ఎలాంటి మినహాయింపును ఇవ్వలేదు. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 32వ వచనం మరియు 19వ అధ్యాయము 9వ వచనం ప్రకారం మాత్రం ఒక మినహాయింపు ఇవ్వబడింది. వ్యభిచార కారణమున తప్ప తన భార్యను విడనాడు ప్రతి వ్యక్తి ఆమెను వ్యభిచారిణిని చేసిన వాడగును, మరియు మరియొకతను వివాహమాడినవాడు వ్యభిచారియగును. రోమను కథోలిక శ్రీసభ చట్ట ప్రకారం వివాహ బంధంలో ఏకమైన వారిని విడదీయకూడదు. అయితే వివాహ రద్దు ప్రక్రియ చట్టంలో ఉన్నది. ఆర్థడాక్స్ సంఘము మత్తయి సువార్తానుసారముగా వ్యభిచార కారణమున విడాకులకు అనుమతిని ఇస్తారు. నిర్దోషియగు వ్యక్తి మరలా వివాహమాడవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రభువు ఉద్దేశంలో వివాహము అనేది విచ్ఛిన్నము కాని ఐక్యత అని, భార్యాభర్తలు ఇరువురు సమానులే అని అర్థమవుతుంది. నేడు అనేక వివాహాలు విడాకులకు దారితీస్తూ ఉన్నాయి. ఎందుకంటే భార్యాభర్తలు ఇరువురు సమానమే అన్న విషయాన్ని గ్రహించకపోవటమే. వివాహితులు వారి సమస్యలలో ఎప్పుడూ ఒంటరివారు కాదు. వారి ప్రతి సమస్యలో ప్రభువు వారితో ఉంటారు అని భార్యాభర్తలు ఇరువురు కూడా గ్రహించుకోవాలి. వారి సమస్యలను ప్రభువు యొద్దకు ప్రార్థనలో తీసుకుని వెళ్ళాలి. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వారి సమస్యలను పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయాలి.
విశ్వాసము, ప్రేమ, నమ్మకము, ఆశను కలిగి భార్యాభర్తలు ఇరువురు కూడా వారి బంధాన్ని ముందుకు కొనసాగించాలి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మన సమాజంలో, మన కుటుంబాలలోనే ప్రతి చిన్న విషయానికి విడాకులు అని అంటూ ఉన్నారు. వారందరి కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వివాహములో ఒకటైన బంధము, ప్రతి బంధము జీవితకాల బంధముగా, శాశ్వత బంధముగా చేయబడాలని ఆ ప్రభువును ప్రార్థించుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.